అంటే మాకు కూడా కొంచెం కొంచెం అనుమానాలు ఉంటాయి కదా మేడం, మరి సీనియర్ డాక్టరా కాదా, కంటితో సమస్య కదా మేడం అది.
అమ్మా చాలా మందికి చేశాను, ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మీకేం డౌట్ అక్కర్లేదు, మంచిగానే చేసి పంపిస్తాను.
సరే మేడం, మరి ఒకసారి మేము ఆలోచించుకొని మళ్ళీ ఆలోచించు ఈలోపు ఏమైనా టెస్ట్లు అవి చేయించమంటారా మేడం మరి?
అలాగే అమ్మా, ఆలోచించుకుని రండి. అవన్నీ నేను రాసిస్తాను.
మేడం
మీకు ఆపరేషన్కి అయ్యే ఖర్చు అదంతా కూడా కౌన్సిలర్ చెప్తారు, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకొని చెప్పచ్చు.
ఓకే
మేడం.
ఏం శ్రీకాంత్,
మల్టీఫోకల్ వేయించుకుంటా అంటున్నారు మేడం.
మరి ఆవిడకి చదువు రాదు కదా, మల్టీఫోకల్ ఎందుకు, మోనోఫోకల్ చెప్తే సరిపోయేది కదా.
ఎక్స్ప్లెయిన్ చేశాను madam, she want multifocal only.
Okay, మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పండి, దాని తర్వాత అంత ఎక్స్పెక్ట్ చేయలేదు క్యాటరాక్ట్ సర్జరీ అంటారు వాళ్ళు.
వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, వాళ్ళు చెప్పారు. ఒకసారి మీతో మాట్లాడతారంట కన్ఫర్మేషన్ కోసం ఒకసారి.
సరే రమ్మనండి, చెప్పండి అమ్మా.
మేడం, మేము ఆ లెన్స్ వేయించుకుంటాం మేడం. దూరం చూపు దగ్గర చూపు రెండు కనపడాలి ఆవిడకి.
మరి ఆవిడకి చదువు రాదు కదా, దగ్గర చూపుతో అంత అవసరం ఉండదు, మరి లెన్స్ కూడా కాస్ట్లీ ఉంటుంది. ష్యూరా అదే వేయించుకుంటారా?
చదువు వచ్చే చదువు రాదా కాలే కానీ ఆమె అన్ని పనులు చేసుకుంటుంది, మేమేమో వేరే దగ్గర ఎక్కడో ఉంటాము. ఖచ్చితంగా మేము అయ్యే లెన్స్ వేయించాలనుకుంటున్నాం.
మీకు కాస్ట్ అది ఎక్స్ప్లెయిన్ చేశారు కదా.
అదే సార్ మాట్లాడారు మేడం, మరీ బాగా ఎక్కువ చెప్తున్నారు మేడం.
ఓకే, చూసి చేద్దాంలేండి. మిగతా హాస్పిటల్స్లో అంతకంటే ఎక్కువే ఉంది, మన దగ్గర ప్రైసెస్ చాలా తక్కువ.
అటు ఇటు పాతి ముప్పై వేలకు చేశారు అదండి మేడం.
ఏమన్నా ఆషాఢంలో చీరలు సేలా, భారీ discount thirty percent fifty percent అని.
మరి వచ్చే సంవత్సరం రమ్మంటారా మేడం ఆషాఢం సేల్లా?